harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 6వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 14వ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వత భారత. ఈ శ్లోకంలో శీతలము, ఉష్ణము, సుఖము, దుఃఖము అని ఇన్ని వ్యాఖ్యలు చేశారు శ్రీకృష్ణ భగవానుడు. శీతాకాలంలో చలిగా ఉంది అనుకుంటాం, ఎండాకాలంలో బా ఇంత వేడిగా ఉంది, గాలి కూడా సరి, ఫ్యాన్ గాలి కూడా సరిపోదండి, అంత సీజనల్ చేంజెస్ అవుతున్నాయి. సుఖ దుఃఖాలు, సుఖం వచ్చినప్పుడు సంతోషించడం, దుఃఖం వచ్చినప్పుడు అసలు ఇంకా ఒళ్ళు పై తెలియకుండా ఏడవడము, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. ఇవన్నిటిని తట్టుకొని ముందుకెళ్ళాలి. ఎదురుగా ఉన్నది నీకు సంబంధించిన రక్త సంబంధీకులే, కానీ విషయం వచ్చినప్పుడు వాళ్ళని నువ్వు చంపకపోతే వాళ్ళు నిన్ను చంపడం ఖాయం. కాబట్టి నువ్వు వీరుడువా లేదా వాళ్ళ చేతిలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? కాబట్టి అన్నిటినీ తట్టుకొని ముందుకు వెళ్ళాలి అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడున్న విద్యార్థుల వారి దశలో చూడండి, వాళ్ళకి కావాల్సింది పరీక్షల ఒత్తిడిని సహనంతో ఎదుర్కోవాలి. సహనంతో ఎదుర్కోవాలి. ఒత్తిడి, ఎగ్జామ్స్ అంటేనే టెన్షన్, టెన్షన్. ఎందుకు వచ్చిన టెన్షన్? కరెక్ట్గా షెడ్యూల్ చేసుకొని చదివితే టెన్షన్ ఉండదండి. ఆ మినిమం టెన్షన్ అనేది, అరే ఈ ఎగ్జామ్ నేను చాలా కరెక్ట్గా అది that is healthy. Tension ఉండడం హెల్దీ, కానీ తట్టుకోలేని టెన్షన్కి రాకూడదు. విజయం ఓటమి సమానంగా చూడగలగాలి. Not in the academics. అకాడమిక్స్లో ఎప్పుడు విజయమే ఉండాలి, ఓటమి ఉంటే అర్థమే ఉండదు. జీవిత విషయంలో అంటే మనం అకాడమిక్స్ తప్ప ఇంకేమీ లేవా విషయాలు చాలా ఉన్నాయండి. సో దాంట్లో ఒక్కొక్కటి మనకి అనుకూలంగా ఉండొచ్చు, ఒక్కొక్కటి మనకి ప్రతికూలంగా ఎదురవ్వచ్చు. ప్రతికూలంగా ఎదురయ్యే విషయాల్ని కూడా అంతే శక్తితో ఎదుర్కోగలగాలి ఇప్పుడున్న ప్రజెంట్ యూత్ జనరేషన్ కూడా. అలాగే కష్టపడే మనస్తత్వాన్ని చాలా పెంచుకోవాలండి. ప్రతి విషయానికి చాలామంది, చాలా స్టూడెంట్స్ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళల్లో ఉన్న ఆత్మస్థైర్యము చాలా డబ్బు సంపద ఉన్న వాళ్ళే ఇంట్లో పుట్టిన సిరి సంపదల్లో పుట్టిన స్టూడెంట్స్కి అంత ఉండట్లేదు. నాకేంట్లే, నాకు అన్నీ ఉన్నాయిలే. ఒక్కసారి ఒక్క జర్క్ వచ్చిందనుకోండి లైఫ్లో పెద్దవాళ్ళకి, ఆ జర్క్కి పిల్లలు తట్టుకోలేని పరిస్థితులు వచ్చేస్తున్నాయి. అలాంటి విషయాలకి చాలా దూరంగా ఉండి కష్టపడే మనస్తత్వాన్ని చాలా పెంచుకోవాలి. అలాగే జీవితంలో వచ్చే మార్పుల్ని ఆస్వాదించాలి, ఇన్వైట్ చేయాలి.
జీవితంలో ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ మార్పుల్ని స్వీకరించాలి, వాటిని తట్టుకోవాలి. అలాగే శ్రమకు అలవాటు పడాలండి. శ్రమ అంటే వెళ్ళి గుడ్డి చాకరీ చేయమనో రాళ్ళు రప్పలు మొయ్యమనో కాదు. శ్రమ అంటే వాళ్ళు చదివే విషయాల్లో అంత కరెక్ట్గా కూర్చొని, మళ్ళీ చెప్తున్న షెడ్యూల్ అనే పదం కంటిన్యూస్గా వాడతాను. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి లేవడమే ఈ అన్ఫార్చునేట్లీ మనకు వచ్చిన మొబైల్, ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వల్ల రాత్రంతా చూడడము, ఏవో ఒకటి చూడడం వల్ల నిజమో లేదా ఇప్పుడున్న పొలిటికల్ సినారియోలో అవో ఏదో ఒకటి చూడడం వల్ల రాత్రులు నిద్ర పట్టలేని పొజిషన్కి వెళ్ళిపోయి మెల్లగా ఇప్పుడు 1 గంటకో 2 గంటలకో పడుకుంటున్నారు. పొద్దున్న లేచేసరికి లేవాలి అంటే కుదరదు, 8, 9. ఏమండి, ఉదయించే సూర్యుడు ప్రాతకాలము అంటాము లేదా బ్రహ్మముహూర్తం అంటాము, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేద్దాం. సూర్యోదయం అయ్యేసరికి మనిషి నిద్ర పక్క మీద ఉండకూడదు. ఇది తత్వం చెప్పట్లేదు, ఇది వేదం చెప్పట్లేదు, ఇది మోడర్న్ సైన్స్ చెప్తున్నది. harekrishna.